ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యై నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుదేవ దత్తాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు చరిత్ర సప్తాహ పారాయణము 3వ రోజు 27వ అధ్యాయము. మదించిన విప్రులకు శాపమిచ్చుట, పతితునకు జ్ఞానమిచ్చుట. సిద్ధుని పాదపద్మములను ఆశ్రయించిన శిష్యరత్నము నామధారకుడు రెండు చేతులు జోడించి వినయముతో, సిద్ధముని జయము జయము, నీ పాదదర్శనము చే యోగీశ్వరుడనవై నాకు జ్ఞాన ప్రకాశము కలిగించితివి. తర్వాత ఏమి జరిగిందో సవిస్తారముగా తెలుపుము అని ప్రార్థింపగా శిష్యవచనము విని సిద్ధముని ఇట్లు చెప్పెను. నామధారక, శ్రీగురు మహిమ సాటిలేనిది, వినుము. శ్రీగురువు పండితద్వయమునకు బహుప్రకారములుగా బోధించెను. అయినను మాతో వాదము చేయము లేదా జయపత్రము ఒసగుమని వారు శ్రీగురువుని నిర్బంధించిరి. అంతట శ్రీగురువు క్రుద్ధుడై, మీ అంతఃకరణమందున్నట్లే మీకు సిద్ధి కలుగును. సర్పోదరమును మూషికము కరువకోరినట్లును ఆ విప్రద్వయమును శ్రీగురువును తెలియజాలక మదోన్మత్తులై బలవంతముగా మరణింప యత్నించిరి. అంతలో శ్రీగురువు దూరమున ఒక మానవుడచటకు వచ్చుచుండట చూసి ఆ వచ్చువానిని ఇచ్చటకు పిలువుమని శిష్యునకు ఆనతిచ్చెను. శ్రీగురువు చెప్పగా వెంటనే శిష్యుడచటకు త్వరగా పోయి శ్రీగురుని సన్నిధికి అతనిని శీఘ్రముగా తీసుకొచ్చెను. శ్రీగురువు ఆ నరుని, ఓయి నీవెవడవు, నీ జాతి ఏమి, సర్వ వృత్తాంతమును తెలుపుము, ఎచటికి పోవుచుంటివో చెప్పుము అని ప్రశ్నింపగా అతడు, అయ్యా, నేను హీనజాతి వాడను, నా పేరు మాతంగుడు, నా నివాసము గ్రామమునకు వెలుపల, నీవు దయాళుడవు కావుననే నన్ను ప్రశ్నించితివి, నేను తరించి ఉంటిని అని దండ ప్రణామము చేసెను. శ్రీగురువు వాని యందు కృపామయుడై అమృత దృష్టిని వాని యందు ప్రసరింపచేసెను. చింతామణి స్పర్శ వలన లోహము స్వర్ణమైనట్లు కృపాదృష్టితో శ్రీగురువు వానిని పవిత్రుని చేసెను. శిష్యుని కరమందు దండము నుంచి 7 రేఖలు గీయించెను. శ్రీగురువు ఆ హీనుని ఒక్కొక్క రేఖను దాటమని ఆదేశింపగా వాడు వరుసగా ఒక్కొక్క రేఖను దాటి వచ్చెను. మొదటి రేఖ దాటినంతనే శ్రీగురువు ఆ హీనుని నీ జన్మ తెలుపుమనెను. నేను మైందుడను పేరుగలవాడను, అరణ్య రక్షకుడను, కిరాత వంశము వాడనను రెండవ రేఖ దాటి చెప్పెను. మూడవ రేఖ దాటగానే వాడు పూర్వజన్మ స్మృతి కలుగుటచే నేను నదీ తీరమునందు నివసించు గంగాపుత్రుడననెను. నాలుగవ రేఖ దాటినంతనే నేను శూద్రుడను, నా వృత్తియందు ఉంటిని, స్వామి మీరు నన్ను ఇచ్చటకు రప్పించిరని పలుకుచూ నేను పతితుడను అని తెలిపెను. ఐదవ రేఖ మీదకు వచ్చిన వెంటనే వాడు జ్ఞాని అయి, అయ్యా, వైశ్యవంశమందు సోమదత్తుడను పేరు నేను ఆరవ రేఖ చేరిన తరువాత నేను క్షత్రియుడును, నా పేరు గోదావరి అనెను. ఏడవ రేఖ దాటి వేదశాస్త్ర వ్యాకరణవేత్తను, అగ్రజాతీయుడను, అధ్యాపకుడును అనెను. ఆ తరువాత శ్రీగురువు, ఓయి, నీవిప్పుడు వేదశాస్త్రజ్ఞుడవు, కావున వాదమునకై వచ్చిన వీరిరువురును వివాదములో జయింపుము అని ఆదేశించి మంత్రపవిత్రమైన భస్మమును వాని అవయముల మీద చల్లెను. తక్షణమే వాని అంతరంగమున జ్ఞానజ్యోతి ప్రకాశించెను. కాకి మానస సరస్సు చేరి హంసయైనట్లు శ్రీగురు దృష్టి వలన హీనుడైనను జ్ఞానవంతుడైను. త్రిమూర్తులే శ్రీ నృసింహ సరస్వతి అయి అవతరించిరి. వానిని మానవ దృష్టితో చూచు నరుడు అధోగతిని పొందును. అట్లు ఆ జ్ఞాన ప్రకాశము పొందినవాడు పతితుడైనను వేదశాస్త్రవేత్తయై అతడు వేదము పఠించెను. వాదమునకు వచ్చిన విప్రద్వయము ఆశ్చర్యభీతులై బధిరులైరి, నాలుక కోసినట్లు వాక్యహీనులైరి. మిక్కిలిగా వణికిపోవచ్చు శ్రీగురు పాదములపై పడిరి. స్వామి, గురుద్రోహము చేసితిమి, బ్రాహ్మణులను ధిక్కరించితిమి. ప్రభు, నీకు గౌరీరమణువే ఇట్లు అవతరించితివి, మమ్ము క్షమింపుము. మేము మాయాపాశమున చిక్కుకుంటిమి. నీ స్వరూపమును కూడా మేము ఇరువురము గుర్తించి ఉండలేదు. ఓయి ఈశ్వర, నీవు తృణమును కూడా కొండగా మార్చెదవు. నీ లీల అనంతము. నీవు క్రోధదృష్టితో చూసినచో కొండ కూడా తృణముగా మారిపోవును. నీవు రజోగుణంతో సృష్టి చేసెదవు, సత్వముతో విశ్వమును రక్షింతువు, తమస్సుతో సృష్టి సంహారమునర్తువు. కావున నీవే జగద్గురువైన త్రిమూర్తివి. నీ మహత్యమును వర్ణించుటకు మాకు బుద్ధి చాలదు. కావున నీవు మమ్ము ఉద్ధరింపుము, నీవు వరప్రదుడవు అని స్తుతింపగా శ్రీగురువు వారితో, ఈ భారతి మీ ఇరువురి వలన కలతపడెను. మీరింకనూ పెక్కు దోషములను అర్జించుకున్నారు. బ్రాహ్మణులను నిందించిరి. మీ స్వకర్మ ఫలముగా రాక్షస జన్మను మీరిరువురును అనుభవింపవలసి ఉన్నది. పాపమునైనను పుణ్యమునైనను ఎవడు సంపాదించుకున్నది వాడే అనుభవింపవలెను. అనుభవింపనిదే పాప నివారణము జరగదు అని శ్రీగురువు ఆనతీయగా పాదములు వదిలేకే ఆ విప్రద్వయము, స్వామి, ఎట్లు మాకు ఆ రాక్షస జన్మ నుండి విముక్తి లభించును అని ప్రార్థించిరి. శ్రీగురువు వారిని చూసి, ద్విజులారా వినుడు, మీ రాక్షసత్వము 12 సంవత్సరములకు పోగలదు. మీకు పశ్చాత్తాపము కలిగినందున మీకు శాంతరూపమే లభించును. మీ పాప సంశుద్ధికే నారాయణాయను వాకమును పఠించుచు ఒక ద్విజుడు రాగలడు. వాని వలన మీకు సద్గతి లభింపగలదు. మీరు గంగా తీరమునకు పొండు, అదియే మీ ఇరువురకు తగిన స్థానము అని శ్రీగురువు ఆజ్ఞాపింపగా వారు ఇరువురును అట్లే వెడలిరి. వారు గ్రామం వెలుపలకు చేరినంతనే హృదయశూలతో బాధపడి క్షణములో నదీతటమును చేరి పంచత్వము నొందిరి. ఆ బ్రాహ్మణులిరువురును తామసులయ్యి ఆత్మఘాతకులైరి. శ్రీగురువుల వచనము సత్యమే యగును, కాని అన్యథా ఎట్లగును? వారిరువురును 12 సంవత్సరములు రాక్షసులయ్యి తరువాత సద్గతిని పొంది ఉన్నారు.
శిష్య నామధారక, ఈ విధముగా నదియందు ఆ ద్విజులిరువురును నిమగ్నులు కాగా తరువాత జరిగిన పవిత్రమైన రమణీయమైన కథ వినుము. హీనుడైనను బ్రహ్మవేత్త అయి గడిచిన 7 జన్మలను స్మరించి విప్రుడనైతినని వాడు నిర్ణయించుకొనెను. శ్రీగురునకు భక్తితో ప్రణమిల్లి వినయముతో, సద్గురు, పూర్వము విప్రుడనైయుండి త్వరలో నేను మరల జాతిహీనుడును ఎట్లయితిని? స్వామి, నీవు త్రికాలజ్ఞుడవు. జన్మాంతరమున దుష్టబుద్ధితో నేను ఏ దోషమును వనరించియుంటిని? స్వామి శ్రీ నృసింహ సరస్వతి తెలుపుమని ప్రార్థించెను. ఆ జాతిహీనుని ప్రార్థన విని శ్రీ గురు భగవానుడు ప్రకాశమనరించిన వృత్తాంతమును నామధారక తెలిపెను. ఇతి శ్రీ గురుచరిత్ర పరమ కథాకల్పతరౌ శ్రీ నృసింహ సరస్వతుపాఖ్యానే కర్మకాండే సిద్ధనామధారక సంవాదే పతితస్య జ్ఞాన ప్రకాశో నామ సప్తవింశోధ్యాయః సమాప్తః.